చాలామంది అందంగా లేరని చెప్పి ఎన్నో క్రీములు రాస్తూ ఉంటారు, కానీ ఫలితం ఉండదు. నేను చెప్పినట్టు ఇలా చేయండి, మీరు అంతరం నుంచి కూడా అందంగా కనిపిస్తూ ఉంటారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఏంటి రోజెస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మనం చాలాసార్లు పూజకని తెచ్చుకుంటామండి, కానీ అన్నీ ఉపయోగించం, ఖచ్చితంగా మిగిలిపోతూ ఉంటాయి. అలాంటి ఫ్రెష్ పూలని పడేయాలంటే అస్సలు ప్రాణం ఒప్పదు కదండి. చూసారు కదా, నేనైతే కొన్ని రెమ్మలను ఇలా వాటర్లో వేసి మరిగిస్తున్నాను. ఈలోపు నేనేం చేస్తానో చూడండి. ఈ ఫ్లవర్స్ అన్నిని కూడా చక్కగా రెక్కలన్నీ విడిచేసి వీటిని ఎండలో పెట్టుకుంటాను. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి నేను 4 రెమ్మలు తీసుకొని అలా వాటర్లో వేసి మరిగిస్తున్నాను. మీరు వీటిని ఎండలో పెట్టుకొని పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకోవాలండి. ఇలా మనకు ఫ్రెష్ పూలు ఉన్నప్పుడల్లా చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్ పువ్వు దొరకాలంటే కష్టం కదా. ఇప్పుడు ఈ వాటరు మరిగినాయి కదా, ఈ వాటర్ని వడపోసుకొని ఇలా హనీని వేసుకొని, ఇందులో మీకు నచ్చితే లెమన్ కూడా పిండుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకుంటున్నానండి. చూసారు కదా ఈ డ్రింక్ ఎలా చేసుకోవాలో. ఇది టీ బదులుగా తీసుకోవచ్చు అనమాట. చూసారు కదండి ఎలా చేశానో. దీన్ని ఒక 1 వీక్ వరకు కంటిన్యూషన్గా 7 డేస్ తీసుకోండి. మార్నింగ్ పరగడుపున ఇలా తీసుకోండి. మీరు అవకాశం ఉంటే బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి ఏవైనా మొలకలు కానీ లేదా ఫ్రూట్స్ కానీ తీసుకొని ఒక వారం కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా మీ ఫేస్లో గ్లో అనేది చక్కగా ఏర్పడుతుందండి. దీంతో పాటు వెయిట్ లాస్ కూడా ఇది బాగా పనిచేస్తుంది. దీనివల్ల face glow and weight loss, ఇంకా మీరు ఆ రోజంతా కూడా చాలా యాక్టివ్గా ఉండటానికి మీ డైజెషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. ఫస్ట్ మనం వేడి నీళ్ళు పెట్టి దాంట్లో ఫ్లవర్స్ వేసాం కదా, దీంతో పాటే కొంచెం ఒక్క చిటికెడు టీ పౌడర్ వేసుకొని తాగేటప్పుడు కొంచెం లెమన్ పిండుకొని దాంట్లో హనీ వేసుకొని కలుపుకొని తాగండి. ఇలా కూడా బాగుంటుందండి. కానీ మనం పొద్దున్నే పరగడుపున తాగుతున్నాం కాబట్టి టీ కాఫీలను దూరం చేసుకొని ఇవి తీసుకోవటం వల్ల స్కిన్లో చాలా మార్పు వస్తుందండి. ఇప్పుడున్న యూత్ కూడా ఫేస్లో ఏవేవో వస్తూ ఉంటాయి, ఆయిల్ స్కిన్ వస్తుంది, పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు టీనేజర్స్. ఇలాంటి వాళ్ళకు ఈ రెమెడీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు టీని అవాయిడ్ చేయలేకపోతున్నారు అనుకోండి, దీనిలోనే కొంచెం టీ పౌడర్ని వేసుకొని నేను చెప్పినట్టుగానే హనీ అండ్ లెమన్ వేసుకొని తాగండి. ఇది హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ డ్రింక్ మీరు టీ కాఫీ నుంచి దూరం కావటానికి కూడా ఉపయోగపడుతుందండి. మరి ఇలాంటివి కూడా ట్రై చేయండి. ఇంకా ఇలాంటి టీ మనకు చాలా రకాలుగా ఉంటాయి. మనం శంకు పూలతో చేసుకోవచ్చు, మందారం పూలతో చేసుకోవచ్చు, తులసి ఆకులతో చేసుకోవచ్చు. మన ఇష్టం అండి, ఎలా అయినా చేసుకోవచ్చు. ఏ టీ అయినా కూడా మనకు హెల్త్కి చాలా మంచిది. న్యాచురల్గా దొరికే ఈ ఫ్రూట్స్ నుంచి, లీవ్స్ నుంచి కూడా మనం ఇలా టీ తయారు చేసుకొని తాగటం వల్ల మనకు హెల్త్కి అయితే చాలా మంచిదండి. మరి మీరు కూడా ఇలానే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ అండి. Thanks for watching.